మెగాస్టార్ చిరంజీవి మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చేసారా, వచ్చేస్తున్నారా? ఈ చర్చ అయితే నడుస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ఆయన తాజాగా ఆయన వీడియో, అది కూడా సీఎం రమేష్, పంచకర్ల రమేష్ వీళ్ళిద్దరితో కూర్చోబెట్టి ఆయన మాట్లాడిన మాటలు, అలాగే వాళ్ళిద్దరినే గెలిపించాలని కూటమికి సపోర్టుగా మాట్లాడడం, ఇవన్నీ. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు ఆయన గతంలో పీఆర్పీని ఏర్పాటు చేసి ఆయన 18 స్థానాల్లో గెలిచి తర్వాత ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన కేంద్ర మంత్రిగా పనిచేసి ఇవన్నీ అందరికీ తెలిసిన విషయం. అయితే కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి అయితే ఆయన ఇంకా రాజీనామా చేయలేదు. ఆయన కాంగ్రెస్ సభ్యుడిగానే కొనసాగుతున్న నేపథ్యంలో ఆయన భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వ్యక్తుల్ని, పైగా Janasena సొంత తమ్ముడు పార్టీయే కాబట్టి ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తుల్ని సపోర్ట్ చేయడంలో తప్పైతే ఏం లేదు. కాకపోతే రాజకీయంగా ఆయన మళ్ళీ యాక్టివ్ అవుతున్నారా అనే సంకేతాలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే మొన్న జనసేనకు 5 కోట్ల రూపాయల విరాళం కూడా ఇచ్చారు Pawan కళ్యాణ్ గారికి, తమ్ముడు పార్టీని ముందుకు నడిపించడానికి. తమ్ముడు ఒక ముఖ్యమంత్రి అయినా లేదంటే అసెంబ్లీలో అడుగుపెట్టినా ఆయన సాధించలేనిది ఏదో తమ్ముడు సాధిస్తే చూడాలనే కోరిక ఆయన గతంలో ఎక్స్ప్రెస్ చేశారు అందరి ముందు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ మరొకసారి ఆయన ఆ ఇద్దరు నాయకులకి సపోర్ట్ చేయడం, వాళ్ళకి మద్దతు ఇవ్వండి అని కోరడం, ఒక వీడియో రిలీజ్ చేయడం. సో ఇటువంటి నేపథ్యంలో ఇండైరెక్ట్గా ఆయన కూటమికి చేస్తున్న ప్రచారం, కూటమి నాయకులకు చేస్తున్న ప్రచారం, ఇంకా ఆయన రాజకీయాల్లోకి వచ్చేసినట్టే అనేది కొంతమంది, లేదు ఖచ్చితంగా రేపు కూటమి అధికారంలోకి వస్తే Chiranjeevi political second innings start చేయబోతున్నారని మరికొంతమంది. ఏం జరుగుతుందో చూద్దాం.